చూడండి ఫ్రెండ్స్, దోర టమాటాల టమాటా పచ్చడి అనమాట. కొత్తిమీర కానీ ఏమి యూస్ చేయలేదు, ఓన్లీ టమాటా పచ్చిమిరపకాయలు అనమాట. ఇలా చేసుకుంటే ఇడ్లీకైనా దోసకైనా వైట్ రైస్ లేకైనా సంగటికైనా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే. ఎలా చేయాలనేది చూసేద్దాం.
బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేసేయండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఏంటంటే, నేను దోర టమాటాలు పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా చేద్దాం అనేది చూసేద్దామా. అది ఆ పచ్చడి ఇడ్లీకైనా దోసకైనా సంగటికైనా దేనికైనా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర టమాటాలు వేసి చేస్తారు కదా, అలా కొత్తిమీర యూస్ చేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయ దోర టమాటా పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలా చేసుకుంటే కనుక దేనికైనా సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా, అలా పండిపోకుండా, అలా ప నిండా పచ్చివి కాకుండా, అలాగా ఎక్కువగా మాగిపోకుండా దోరగా ఇలాంటివి టమోటాను పచ్చడి చేసుకున్నామంటే పది రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే వాటర్ అనేది ఏం యూస్ చేయకూడదు అన్నమాట. చా అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, దోర టమాటాలు అనమాట. ఎక్కువ పండలేదు, అంత పచ్చిగాను లేవు అన్నమాట. చూసారా, ఇవి ఒక తెల్లగడ్డ అనమాట పెద్దది, రెండు ఉల్లిపాయలు అనమాట. దో పచ్చిమిరపకాయలు మనకు కారానికి ఎంత సరిపడతాయో అంత తీసుకోవాలన్నమాట. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేస్తాననేది చూసేద్దామా, ఇంకెళ్దాం పదండి, లేట్ ఎందుకు.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలన్నీ కట్ నీట్గా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పచ్చిమిరపకాయలు తెల్లగడ్డ కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కనుక ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జీలకర్ర అయితే వేసాను అనమాట. అంతో పచ్చిమిరపకాయలు తెల్లగడ్డలు కొంతసేపు అయితే మగ్గనిద్దాం. చిటపటలు ఆడతాయి కాబట్టి కొంచెం మూత పెడదాము, ఎందుకంటే మగాన పడతాయి కాబట్టి. పచ్చిమిరపకాయలు మనకి ఎంత కారం కావాలో అంత తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఈ టమాటా పచ్చడికి అనేది కారం ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ అనేది. ఇదో మిరపకాయలు చూసారా బాగా ప మగ్గినాయి కదా. ఇప్పుడైతే ఈ టమాటాలు కట్ చేసుకునేవి. ఇవి దోర టమాటాలు ఫ్రెండ్స్. ఇవి కొత్తిమీర అస్సలు యూజ్ చేయలేదు. కొత్తిమీర వేస్తే ఇంక కొత్తిమీర టమాటా పచ్చడి అయిపోతుంది కదా. ఇది ఓన్లీ టమాటా పచ్చడి అనమాట. చూడండి, ఇలా చేసుకుంటే ఇడ్లీకైనా దోశకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. చూడండి చాలా బాగున్నాయి. మన ఛానల్లో ఇండియా కుకింగ్స్ వస్తాయి, కువైట్ కుకింగ్స్ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, టమాటా అయితే బాగా మగ్గిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లారి పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసుకుని మిక్సీ అయితే వేసేసుకున్నాము.
ఇదో చల్లారిపోయినాయి, మిక్సీ వేసేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో నీళ్ళు వేయం కాబట్టి పది రోజుల వరకు కూడా పచ్చడి అనేది మనకు పాడు కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అందుకని నేను కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను. రోజు పని ఉంటుంది, చేసుకోవడానికి ఉండదు అనమాట. చింతపండు ఇక్కడ కువైట్లో చింతపండు అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, ముద్ద ముద్దగా కవర్లో వస్తుంది అనమాట. ఇంకా అదే వేసేసాను గింజలతో కూడా. గింజలు తీసి కలిపి నీళ్ళు వేయాలి కాబట్టి నీళ్ళు వేస్తే పాడైపోతుంది అనేసి ఇదో చూడండి మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు పది రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్న పాడవదు, టేస్ట్ మారదనమాట. అంత బాగుంటుంది. వేడి వేడి అన్నానికి కానీ సంగటికి కానీ ఇడ్లీకి దోశకి దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, నీళ్ళు అనేది వేయలేదు కదా, ఇంక అంతే. ఇప్పుడు అది తీసేసి ఎర్రగడ్డ కూడా ఒక్క ముక్కలుగా ఆ మిక్సీలో వేసేసి అందులోనే పచ్చిదే కలిపేసుకొని పోపు అయితే పెట్టుకోవటమే, ఇంక అంతే. ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను అనమాట. ఇదో చూసారా, ఎర్రగడ్డ కూడా ఒక్కలు ముక్కలు వేసేసి సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా వెరైటీగా ఉంటుంది, సింపుల్గానే అయిపోతుంది, తొందరగా టేస్ట్ కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే నేను పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అదో చూడండి, ఆయిల్ వేసాను, ఇంకా జీలకర్ర, మినప్పప్పు, అదే పచ్చనిపప్పు, ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు, ఆవాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫోన్ ఒక చేతితో పట్టుకుని ఒక చేతితో చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంకా కిచెన్ రెడీ అవ్వలేదు. వేరే రూమ్లో అయితే ఉంది స్టవ్ అనమాట. ఇక్కడ ఫోన్ ఎక్కడ పెట్టడానికి కూడా ఏం సపోర్ట్ లేదు నాకు. దో పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దో తిరగమాత వేసుకున్నాను. ఈ పచ్చడి నాకు పది రోజుల వరకే ఉంటుంది తింటే, పిల్లలు కూడా తింటారు మా ఇంట్లో కోయట్ పిల్లకాయలు. ఇంకా తొందరగా ధోనిలో డ్రైవర్ ఉన్నాడు కదా, అతనికి పెడతాను అనమాట. ఇంకా నేను తింటాను ఉంటుంది అనేసి చేశాను అనమాట. కొద్దిగా దోర టమోటాలు, ఈరోజు టమోటాలు తెస్తే దోరగా ఉన్నాయి, అందుకనేసి నేనైతే అన్నం పెట్టుకున్నాను, వేడి వేడి అన్నము. వాళ్ళకి కొద్దిగా చికెన్ చేసిన చికెన్ కూడా పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఈ పచ్చడితోనే తినేస్తాను ఆ చికెన్ కన్నా. అది చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తిని ఎలా ఉందో మీకు కూడా చెప్తాను. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్. అయినా టైం ఐదు అయిపోతుందిలే, రోజు నేను అన్నం తినే లోపల ఐదు అయిపోతుంది అనమాట. ఇదో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.